ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు స్థానిక సంస్కృతులు, సంప్రదాయాల నడుమ రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలికారు. ప్రఖ్యాత పర్యాటక ప్రాంతాలన్నీ భారీ జనసందోహంతో ఆనందోత్సాహాల మధ్య నూతన సంవత్సరానికి స్వాగతం పలికాయి. ఎప్పట్లాగే పసిఫిక్ ద్వీప దేశమైన కిరిబాటి రిపబ్లిక్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని స్వాగతించిన తొలి దేశంగా నిలిచింది. ఈ దేశాన్ని అనుసరించి న్యూజిలాండ్లోని చాతం దీవులు దిగ్గజ స్కై టవర్లో వేలాది మంది బాణసంచా ప్రదర్శనను ఆస్వాదించడంతో న్యూజిలాండ్లోని ఆక్లాండ్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరాన్ని ప్రారంభించిన ప్రపంచంలోని మొట్టమొదటి ప్రధాన నగరాల్లో ఒకటిగా నిలిచింది.
ఆక్లాండ్ను అనుసరించి ఆస్ట్రేలియాలోని సిడ్నీ కూడా అద్భుతమైన బాణాసంచా ప్రదర్శనతో రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలికింది. ఇండోనేషియాలోని బాలీలోని బీచ్ ఉత్సవాల నుండి సింగపూర్లోని మెరీనా బే వరకు, దుబాయ్లోని బుర్జ్ ఖలీఫాలోనూ నూతన సంవత్సర వేడుకలు ఈ సంవత్సరం అంబరాన్ని అంటాయి. థేమ్స్ నది వెంబడి లండన్లోని బాణాసంచా ప్రదర్శనలు మరియు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో ఐకానిక్ బాల్ డ్రాప్ తరువాత వేడుకల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జపాన్లో ప్రజలు సాంప్రదాయకంగా సంవత్సరంలో మొదటి సూర్యోదయాన్ని వీక్షిస్తూ కొత్త సంవత్సరాన్ని స్వాగతించారు. అమెరికాలోని న్యూ సమోవా కొత్త సంవత్సరానికి స్వాగతం పలికిన ఆఖరి ప్రాంతంగా నిలిచింది.
భారత్ పొరుగు దేశమైన నేపాల్లో చిత్వాన్ జాతీయ ఉద్యానవనంలో నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఎలిఫెంట్ టూరిజం ఫెస్టివల్ను నిర్వహించారు. దేశీయ, అంతర్జాతీయ పర్యాటకులతో ఐదు రోజుల పాటు జరిగిన ఈ పర్యాటక ఉత్సవంలో డెబ్బై ఏడు ఏనుగులు పాల్గొన్నాయి. చిత్వాన్లోని సౌరాహాలో ఆంగ్ల నూతన సంవత్సరం క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడానికి, అలాగే ప్రాంతీయ పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు.
చిత్వాన్లో డిసెంబర్ ముప్పై వరకు జరిగిన ప్రసిద్ధ ఎలిఫెంట్ ఫెస్టివల్లో అందాల పోటీ, ఏనుగు స్నేహపూర్వక సంగీత నడకలు వంటి పలు ప్రదర్శనలతో పాటు స్థానిక కళలు, సంస్కృతులు పర్యాటకుల్ని ఆకట్టుకున్నాయి.
ఇదిలా ఉండగా ద్వైపాక్షిక సంబంధాల విస్తరణ లక్ష్యంతో భారత్, నేపాల్ దేశాల మధ్య సైనిక విన్యాసాల పద్దెనిమిదవ ఎడిషన్ లుంబిని ప్రావిన్స్లోని రూపండేహిలో ప్రారంభమైంది. సూర్యకిరణ్ పేరిట బెటాలియన్ స్థాయి ఉమ్మడి సైనిక వ్యాయామం క్లిష్ట భౌగోళిక ప్రదేశాల్లో ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం, ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం శాంతి పరిరక్షక మిషన్ల ఏర్పాటు, విపత్తు నిర్వహణ, సహాయ సమీకరణలో మానవతా సహాయం, అంతర్గత సామర్థ్యం పెంపుదల, పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారిస్తుంది.
బంగ్లాదేశ్, భారత్ ఇరు దేశాలు అరెస్టైన మత్స్యకారులను విడుదల చేసేందుకు పరస్పరం అంగీకరించాయి.
గురువారం ఆ దేశాల కస్టడీల్లో ఉన్న మత్స్యకారులను పరస్పరం స్వదేశానికి రప్పించే ప్రక్రియను ప్రారంభిస్తామని ప్రకటించాయి. రేపు తొంభై ఐదు మంది భారతీయ మత్స్యకారులను భారత అధికారులకు అప్పగిస్తామని బంగ్లాదేశ్ చెప్పిన కొద్దిసేపటికే అదే రోజున తొంభై మంది బంగ్లాదేశ్ మత్స్యకారులను విడుదల చేస్తామని భారత్ ప్రకటించింది.
విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మత్స్యకారులు వారి నౌకల పరస్పర మార్పిడి, రెండు వైపులా ఉన్న మత్స్యకార సంఘాల జీవనోపాధి సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. కాగా ఇటీవల నెలల్లో అనేక మంది భారతీయ మత్స్యకారులు అనుకోకుండా అంతర్జాతీయ సముద్ర సరిహద్దు రేఖను దాటి బంగ్లాదేశ్ జలాల్లోకి ప్రవేశించినప్పుడు బంగ్లాదేశ్ అధికారులు వారిని అరెస్టు చేశారు.
మాల్దీవుల విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఖలీల్ మూడు రోజుల పాటు భారత్లో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మాల్దీవుల అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ మొయిజు భారత పర్యటన సందర్భంగా కుదిరిన అవగాహనలపై సాధించిన పురోగతిని ఇరువురూ ఈ సందర్భంగా పరిశీలించారు. భారత్ మాల్దీవులకిస్తున్న ప్రాముఖ్యత గురించి, అలాగే ఇరువైపుల నుండి మరింత దృష్టి పెట్టవలసిన సమస్యలపై ఎస్ జైశంకర్ మాట్లాడుతూ,
I think we have some important developments to report. There is much more that we need to do. Uh, I see that framework to promote the use of local currencies for cross-border transactions has been signed, particularly in terms of financial support at this challenging time, uh, the resubscription of the treasury bills, the currency swap lines of uh, four hundred million dollars and three thousand crore rupees. Uh, we have also facilitated the export of uh, essential commodities to Maldives. That
పాకిస్తాన్లో సోమవారం జరిగిన రెండు వేరువేరు రోడ్డు ప్రమాదాల్లో పదహారు మంది మృతి చెందగా ఇరవై రెండు మందికి పైగా గాయపడ్డారు. పంజాబ్ ప్రావిన్స్లోని అటాక్ జిల్లాలో ప్రయాణికుల బస్సు అదుపు తప్పి మోటార్ వేపై బోల్తా పడడంతో పది మంది మృతి చెందగా మరో ఏడుగురికి పైగా గాయపడ్డారని పాకిస్తాన్ జాతీయ రహదారుల మోటార్వే పోలీస్ అధికారులు తెలియజేశారు.
భారత్, పాకిస్తాన్ దేశాలు బుధవారం దౌత్య మార్గాల ద్వారా న్యూఢిల్లీ, ఇస్లామాబాద్లో ఒకేసారి అణు సంస్థాపనలు సౌకర్యాల జాబితాను పరస్పరం మార్చుకున్నాయి. అణుస్థాపనపై దాడిని నిషేధించడం, భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సౌకర్యాలపై ఒప్పందం కింద ఈ వివరాలను ప్రతి సంవత్సరం మార్చుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అదేవిధంగా భారత్ తమ కస్టడీలో ఉన్న మూడు వందల ఎనభై ఒక మంది పాకిస్తానీ పౌర ఖైదీలను, ఎనభై ఒక మంది మత్స్యకారుల వివరాలను పంచుకుంది. అలాగే పాకిస్తాన్ తన కస్టడీలో ఉన్న నలభై తొమ్మిది మంది పౌర ఖైదీలు, రెండు వందల పదిహేడు మంది మత్స్యకారుల పేర్లను పంచుకుంది. వీరు భారతీయులని పాకిస్తాన్ నమ్ముతోంది.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
రష్యా గగనతలంలో వాణిజ్య విమానం కూలిన ఘటనపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియేవ్కు క్షమాపణలు చెప్పారు. అయితే వ్లాదిమిర్ పుతిన్ ఈ సంఘటనకు రష్యా బాధ్యత వహిస్తుందన్న విషయంపై స్పష్టత ఇవ్వలేదు. అంతకుముందు చెచ్నాలో ల్యాండ్ చేయడానికి ప్రయత్నించినప్పుడు రష్యా వైమానిక రక్షణ వ్యవస్థలచే లక్ష్యంగా చేసుకున్న ఈ విమానం కాస్పియన్ సముద్రం మీదుగా మళ్లించవలసి వచ్చిందని మీడియా సంస్థలు పేర్కొన్నాయి. కజకిస్తాన్లో గత నెల ఇరవై ఐదవ తేదీన క్రాష్ ల్యాండ్ అయిన ఈ విమాన ప్రమాదంలో ప్రయాణిస్తున్న అరవై ఏడు మందిలో ముప్పై ఎనిమిది మంది మరణించారు.
ఇదిలా ఉండగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ మధ్యవర్తిత్వం వహించిన ఒప్పందంలో భాగంగా రష్యా, యుక్రెయిన్ దేశాలు వందలాది మంది యుద్ద ఖైదీలను పరస్పరం మార్చుకున్నాయి. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ బందీలుగా ఉన్న నూట యాభై మంది యుక్రేనియన్ సైనికులను సమాన సంఖ్యలో రష్యన్ దళాల కోసం మార్చుకున్నట్టు తెలిపింది. నూట ఎనభై తొమ్మిది మంది యుక్రేనియన్లు స్వదేశానికి చేరుకున్నారని యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమియర్ జెలెన్స్కీ తెలిపారు. విడుదలైన వారిలో చెర్నోబిల్ అణు విద్యుత్ ప్లాంట్ మరియు స్నేక్ ఐలాండ్కు చెందినవారు ఉన్నారని ఆయన తెలియజేశారు.
దక్షిణ కొరియా విమాన ప్రమాదంలో ప్రయాణిస్తున్న నూట ఎనభై ఒక మందిలో మరణించిన వారి సంఖ్య నూట డెబ్బై తొమ్మిదికి చేరింది. మృతుల్లో మొత్తం నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది ఉండగా ఇద్దరిని సిబ్బంది రక్షించారు. దక్షిణ కొరియాలోని సియోల్కు దక్షిణంగా రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో బ్యాంకాక్ నుండి బయలుదేరిన Boeing seven three seven eight double zero విమానం ఆదివారం ఉదయం మువాన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునేటప్పుడు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదంపై దక్షిణ కొరియా తాత్కాలిక అధ్యక్షులు చోయ్ సాంగ్ మోక్ జనవరి నాలుగు వరకు జాతీయ సంతాప దినాలను ప్రకటించారు.
ఇదిలా ఉండగా దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్యోల్కుపై సియోల్లోని జిల్లా కోర్టు సోమవారం అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఆయన కార్యాలయాల్లో సోదాలు చేపట్టాలని ఆదేశించామని అవినీతి నిరోధక విభాగం వెల్లడించింది. కోర్టు ఆదేశాలతో అభిశంసనకు గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్యోల్ను అరెస్టు చేసేందుకు ఆయన కార్యాలయానికి వెళ్లిన అధికారులు చేసిన ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అధ్యక్షుడు భద్రతా బృందంతో గంటల పాటు ప్రతిష్టంభన తరువాత అధికారులు తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు.
అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump H one B visa కార్యక్రమాన్ని మరోసారి సమర్థించారు.
ఇది అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగులను అమెరికాకు రావడానికి అనుమతిస్తుందని ఒక వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ప్రత్యేక ఉద్యోగాల భర్తీ కోసం అమెరికాకు వలస వచ్చిన వేలాది మంది విదేశీ ఉద్యోగులకు మంజూరు చేయబడిన హెచ్ వన్ బి వీసాలను తాను విశ్వసిస్తున్నానని, ఇదొక గొప్ప కార్యక్రమం అని ఆయన అభివర్ణించారు. డొనాల్డ్ ట్రంప్ గతంలో విదేశీ వర్కర్ వీసాలకు ప్రాప్యతను పరిమితం చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సమయంలో ఆయన అమెరికా విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ అయినట్లయితే కొంతమంది విదేశాల్లో జన్మించిన కార్మికులకు చట్టబద్ధమైన హోదాను ఇవ్వడానికి బహిరంగంగా సంకేతాలు ఇచ్చారు.
ఇదిలా ఉండగా అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ ఆదివారం రాత్రి జార్జియాలోని ఆయన స్వగృహంలో కన్నుమూశారు. భారతదేశాన్ని సందర్శించిన మూడవ అమెరికా అధ్యక్షుడు ఆయన. వంద సంవత్సరాల వయసుగల జిమ్మీ కార్టర్ గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అతని మరణాన్ని అట్లాంటాలోని కార్టర్ సెంటర్ ప్రకటించింది. డెమోక్రాటిక్ పార్టీ తరపున జిమ్మీ కార్టర్ అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఒక పర్యాయం పనిచేశారు. జిమ్మీ కార్టర్ రెండు వేల రెండులో నోబెల్ శాంతి బహుమతిని కూడా అందుకున్నారు.
మరోవైపు అమెరికా ఉక్రెయిన్ కోసం అదనపు సైనిక బడ్జెట్ సహాయాన్ని ప్రకటించింది. America treasury secretary Janet Yellen దీనిపై మాట్లాడుతూ ఉక్రెయిన్పై రష్యా దాడులను తీవ్రతరం చేస్తున్న నేపథ్యంలో యుద్ధంలో దెబ్బతిన్న దేశానికి కీలకమైన వనరుల్ని అందించిందన్నారు. ఓవైపు రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతిని నెలకొల్పడానికి యత్నిస్తుండటంతో పాటు అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మరికొన్ని రోజుల్లో పదవీ బాధ్యతలు స్వీకరించడానికి ముందు జో బైడెన్ సహాయాన్ని అందించడం చర్చనీయాంశమైంది.
ఆఫ్రికా దేశమైన ఇథియోపియాలో ప్రయాణికులతో నిండిన ట్రక్కు నదిలో పడిపోవడంతో డెబ్బై ఒక్క మంది మరణించారు. ఇథియోపియా రాజధాని అడిస్ అబాబాకు దక్షిణంగా మూడు వందల కిలోమీటర్ల దూరంలోని సిధామా రాష్ట్రంలో ఆదివారం ఈ ప్రమాదం జరిగింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ట్రక్ వంతెనను తప్పించబోయి నదిలో పడిపోయింది. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఇథియోపియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఐబీసీ కూడా దీనిని ధృవీకరించింది. ఆఫ్రికాలో అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఇథియోపియా ఒకటి. గత కొద్ది నెలలుగా ఇక్కడ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి.
భారత విదేశీ వ్యవహారాల అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ నిన్న పలు అంతర్జాతీయ అంశాలపై పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ చైనాలోని యార్లంగ్ సాంగ్పో నదిపై ఆ దేశం చేపడుతున్న జల విద్యుత్ ప్రాజెక్టుపై స్పందిస్తూ తమ భూభాగంలోని నదులపై చైనా చేపడుతున్న మెగా ప్రాజెక్టులపై చైనాకు భారత్ నిరంతరం ఆందోళనలు వ్యక్తం చేస్తోందని తెలిపారు. ఎగువ ప్రాంతాల్లో కార్యకలాపాల వల్ల బ్రహ్మపుత్ర దిగువ రాష్ట్రాల ప్రయోజనాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాని కోరామని ఆయన వెల్లడిస్తూ,
Regarding a hydropower project on the Yarlung Tsangpo River in the Tibet Autonomous Region of China, as a lower riparian state with established user rights to the waters of the river, We have consistently expressed through expert level as well as diplomatic channels our views and concerns to the Chinese side over mega projects on rivers in their territory. The Chinese side has been urged to ensure that the interests of downstream states of the Brahmaputra are not harmed by activities in upstream areas.
అలాగే అమెరికా హెచ్ వన్ బి వీసాలపై రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ భారత్ అమెరికా దేశాల మధ్య ఆర్థిక సాంకేతిక భాగస్వామ్యం వృద్ధి చెందుతోందన్నారు. ఇరు దేశాల మధ్య బలమైన అభివృద్ధి చెందుతున్న ఆర్థిక సాంకేతిక భాగస్వామ్యంలో నైపుణ్యం కలిగిన నిపుణుల చైతన్యం చాలా కీలకంగా మారుతోందన్నారు. ఈ నేపథ్యంలో భారత్ అమెరికా ఆర్థిక సంబంధాలు సాంకేతిక నైపుణ్యం నుండి చాలా ప్రయోజనం పొందుతాయని, నైపుణ్యం కలిగిన నిపుణులని భారత్ అందిస్తోందని ఆయన పేర్కొన్నారు. ఇరువైపులా పరస్పర ప్రయోజనాల కోసం భారత్ అమెరికా ఆర్థిక సంబంధాలను మరింతగా పెంచడానికి భారత్ ఎప్పుడూ ఎదురు చూస్తుందని ఆయన స్పష్టం చేశారు.
ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం డి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.